Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు రాగి పిండితో స్పాంజ్ లాంటి బండోస్ ని చేసి చూపిస్తున్నాను. ఈ bun dosa అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు హెల్దీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. 10 నిమిషాల్లో ఈ విధంగా bun dosa చేసుకోవచ్చు. ఎప్పుడైనా breakfast ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడే చేసుకోవాలి ఫాస్ట్ గా అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే మనము పెరుగు వేసుకున్నాం కదా, అదే కప్పులోనే నీళ్లు వేసేసుకున్నాను. 1.25 కప్పు వరకు నీళ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ నీళ్లు వేసుకోకూడదండి. కొద్దిగా నీళ్లు మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఇందులో పెరుగు వేసుకున్నాం కదా, వంట సోడా వేసామంటే మనకి పిండి అనేది కొద్దిగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఇందులో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిశనగపప్పు, మినపప్పు కలిపి పెట్టుకున్నాను. 1 టీ స్పూన్ వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుని కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవడం కోసం ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది కూడా కొద్దిగా చూసి వేసుకోండి. ముందుగా మనము పిండి కలిపేటప్పుడు వేసుకున్నాం కదా. మొత్తం కూడా ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని ముందుగా మనము రాగి పిండి, బొంబాయి రవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగు వేసి అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనకు పిండి అనేది కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. మరి ఎక్కువ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనము ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని కూడా లేదండి. ముందుగా మనము రాగి పిండి, బొంబాయి రవ్వ, పెరుగు వేసి కలిపి పెట్టేసుకొని ఈ ప్రాసెస్ చేసుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది, టైం వేస్ట్ కాకుండా. ఇప్పుడు ఇదే పెనంలోనే మనము చట్నీ కూడా వేయించుకుంటున్నాము. 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు, అలాగే హాఫ్ కప్పు వరకు పల్లీలు, ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
అచ్చం మనము హోటల్ స్టైల్లో చేస్తున్నాము పల్లీల చట్నీ అనేది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక బౌల్లో వేసుకోవాలి. మనకు కావలసిన కన్సిస్టెన్సీ వరకు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా కలిపేసుకొని ఈ చట్నీలో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, పచ్చిశనగపప్పు ఉంటుంది. 2 ఎండుమిరపకాయలను తుంచి వేసాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఆ వేడికి కరివేపాకు కూడా క్రిస్పీగా వచ్చేస్తుంది. కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా వేయించేసుకొని ఈ పోపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసేసుకుంటున్నాను. మనకు చట్నీ అనేది కన్సిస్టెన్సీ ముందే చూసుకోవాలి. పోపు వేసిన తర్వాత నీళ్లు యాడ్ చేయకూడదు. ఇలా పోపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు రాగి పిండి మిక్చర్ ఉంది కదా, ఒకసారి బాగా కలిపేసుకొని 2 గరిటెల పిండిని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా గుంత పెనాలుంటే వేసుకుంటే కరెక్ట్ గా వస్తుందండి మనకు, లేకుంటే దోశ పెనం మీదనే వేసేసుకుని స్ప్రెడ్ చేయకుండా మూత పెట్టేస్తే సరిపోతుంది. మందంగా వేసాం కదా, లోపల వరకు ఉడకాలి కాబట్టి స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసుకోవాలి. చుట్టూ కూడా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. ఇలా అట్లకాడతో రివర్స్ చేసుకోవడం కష్టంగా ఉంటే పెనంతోనే మరొక ప్లేట్ లో రివర్స్ చేసుకోవచ్చు. ఇలాగే రెండు వైపులా తిప్పుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బందోస్ని వేయించేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ లో కూడా వచ్చింది కదా రెండు వైపులా. వేడివేడిగా తిన్నామంటే పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా బాగుంటాయండి ఈ బన్ దోశలు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మిగతా అన్ని బన్ దోశలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక్క bun dosa తిన్నా సరే కడుపు నిండిన భావన కలుగుతుంది, చాలా హెల్దీ కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీని కూడా పక్కన వేసుకొని మనము సర్వ్ చేస్తే సరిపోతుంది. ఈ బన్ దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.